సియమ్ రమేష్ పై విరుచుకుపడ్డ జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా బీసీల పార్టీ నుంచి నమ్మి అప్పలరాజు గారు పోటీ చేస్తున్నారు. అతని గుర్తు చెరుకు నమ్మి అప్పలరాజు లోకల్ వాడు, అలాంటి అతని గెలిపించుకుంటే మన సమస్యలన్నీ తీరుతాయి. బీజేపీ పార్టీ వారు ఎక్కడ ఎవరు లోకల్ వాళ్ళు లేనట్లు ఎక్కడో కడప నుంచి తీసుకొచ్చి సీఎం రమేష్ ని అభ్యర్థిగా నుంచే పెట్టారు. అతను ఎలాంటి వాడో అందరికీ తెలుసు.
సియమ్ రమేష్ అనే వ్యక్తి బ్యాంకులు లూటీ చేయడం, నమ్మిన వాళ్ళను మోసం చేయడం, హీరో వేణు తాలూకావి నాలుగు వందల యాభై కోట్లు లూటీ చేశారు. అలాగే బ్యాంకులను రాబరీ చేశారు. మీలాంటి వ్యక్తుల్ని ఇక్కడ మాపైకి ఎక్కించడం బీజేపీ చేస్తున్న పెద్ద తప్పు. అందుకే మీలాంటి వారికి ఎక్కడ అవకాశం లేకుండా మా బీసీల యాదవ సంఘం నుంచి ఒక మంచి వ్యక్తిని ఎంచుకున్నాం. అతనే నమ్మి అప్పలరాజు. ఇతను ప్రజల్లో ఉండే మనిషి, ప్రజలకి ఎన్నో సేవలు చేశాడు. అందుకే గెలిపించుకోవడానికి మేమంతా సాయశక్తులా కృషి చేస్తాం.
అమూల్యమైన ఓటునేసి మా బీసీ సా యువకుడైనటువంటి నమ్మి అప్పలరాజు గారిని గెలిపిస్తారనేసి కోరుకుంటున్నాం. సో అలాగే ఇక్కడ ఆయన లోకలు బాగానే నమ్మి అప్పలరాజు గారు ఎన్నో సర్వీస్ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. సో అతను మేము బలపరుస్తున్నాం. కానీ ఈవేళ మేము ఏదో బీజేపీ పార్టీ నుంచి ఈ సియమ్ రమేష్ అనే వ్యక్తిని ఎక్కడి నుంచో కడప నుంచి, ఇక్కడ ఎవరో లోకల్లో వ్యక్తులు లేరు అన్న విధానంగా ఎక్కడో కడప నుంచి దిగుమతి చేసి మా నెత్తిన రుద్దుతూ ఉన్నారు. ఈ బీ ఈ బీజేపీ పార్టీ నుంచి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. సో ఈ బీజేపీకి ఇక్కడ లోకల్లో ఎవరో అభ్యర్థులు దొరకలేదా అనేసి నేను ఈ సభాముఖంగా నేను కోరుకుంటా ఉన్నాను. అయితే బాగుంటుందో తప్ప ఎక్కడి నుంచో కడప నుంచి తీసుకొచ్చి ఇక్కడ మా మీదకి ఎక్కించడంలో ప్రధానార్థం ఏంటనేసి ఈ బీజేపీ పార్టీ నుంచి నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. సో కాబట్టి సీఎం రమేష్ గారు ఇంకా వచ్చి మీకు ఇంకా కొన్ని రోజులు కూడా కాలేదు, మీ మీద గతంలో చాలా అభియోగాలు ఉన్నాయి. నాలుగు వందల యాభై కోట్ల తాలూకా స్కామ్ మీ మీద అక్కడ ఉంది. సో వేణు హీరో వేణు తాలూకా దాని మీద మీరు నాలుగు వందల యాభై కోట్లు, అలాగే బ్యాంకుల రాబరీ అన్నీ కూడా చాలా మీకు ఉన్నాయి గతంలో నుంచి. సో ఇది చాలదా అన్నట్టు ఇప్పుడు మా మళ్ళా మా ఉత్తరాంధ్ర మీద మీరు పడతా ఉన్నారు. అంటే ఇక్కడ భూముల్ని కబ్జాలు చేసి అక్కడ లోకల్లో మా బ్యాంకులు కూడా లూటీ చేస్తారా అని చేసి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే బీజేపీ పార్టీ మాకు ముఖ్యంగా మాకు తీరని అన్యాయం జరుగుతూ ఉన్నది. ఇక్కడ స్టీల్ ప్లాంట్ మేము ఎన్నో పోరాటాలు చేసి ఉత్తరాంధ్రకే తలమానికమైన ఈ స్టీల్ ప్లాంట్ని మేము ఎన్నో పోరాటాలు దాంతో సాధించుకున్నాం. కాబట్టి ఈవేళ ఆ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసి మాకు అడ్రస్ లేకుండా ఉత్తరాంధ్రాన్ని అడ్రస్ లేకుండా చేసి పారేస్తున్నారు. సో బీసీలు ఎస్టీలు అందరూ కూడా ఎంతోమంది దాంట్లో జాబులు చేసుకుని మేము బతుకుతూ ఉన్నాం. ఇవాళ ప్రైవేటైజేషన్ అయితే మా పరిస్థితి మా గతేం కానీ అనేసి వీళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కాలి. సో మాకు ఇప్పుడు వచ్చి జాబులు లేవు, ఏమీ లేవు. అయ్యేదో స్టీల్ ప్లాంట్ను కూడా మీరు ప్రైవేటీకరణ చేసేస్తే ఇంకా ఆ పుణ్యం కూడా ఈ బీజేపీకి దక్కుద్ది అనేసి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే మాకు స్పెషల్ జోన్ అనేసి రైల్వే జోన్ అనేది ఇస్తాననేసి ముఖ్యంగా ఎప్పటి నుంచో ఊదరగొడుతూ ఉన్నారు. బీజేపీ పార్టీ గతం నుంచి పది సంవత్సరాల నుంచి ఇక్కడ సీటెక్ ఉంది సెంట్రల్లోనే, కానీ మాకు ఇప్పుడు వచ్చి రైల్వే జోన్ ఎక్కడ కూడా కనబడట్లేదు. సో అలాగే బీజేపీ మాకు బీసీలు అనేసి బ్యాక్ బోనా, బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేసి ప్రధానంగా అంటూ ఉన్నారు. సో బీసీ అంటే బ్యాక్ బోనా, బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. బీసీలు అంటే బ్యాక్ బోన్ అనేసి బయటికి చెప్తూ ఉన్నారు, కానీ ఓటు బ్యాంకింగ్ అనే బీజేపీ ఇప్పుడు దాకా మాకు వాడుకుంటా ఉన్నది. లోకల్లో ఎవరికి కూడా ఇప్పుడు వచ్చి ఏ సీట్లు ఇచ్చింది అయితే లేదు, మాకు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసింది అయితే లేదు. సో ఎంప్లాయ్మెంట్ మీద కూడా ఇది లేదు, నోట్లు కూడా మార్పిడి చేస్తానని చేసి.